game changer ఈ మూవీ చూసి రావడం జరిగింది. కొన్ని విషయాలు షేర్ చేసుకోవాలనిపించిందండి. అంటే లోకం ఎలా ఉందో చూడండి. మంచి అనేది కావాలంటారు, ఇస్తే మాత్రం దాన్ని ఆహ్వానించరు. కారణం ఆల్రెడీ నెగిటివిటీ పూతకి అలవాటు పడిపోయిన మైండ్ సెట్. సరే, మంచి చెడు ఇవన్నీ పక్కన పెడితే మనం పెట్టినటువంటి డబ్బులకి వినోదం అనేది వస్తుందా లేదా అనేదే కదా సినిమా నుంచి మనం ఎక్స్పెక్ట్ చేసేది. అది కూడా వస్తుంది, అయినా కూడా దాన్ని ఓవర్కమ్ చేసేలాగా దుష్ప్రచారం చేసినప్పుడు దాన్ని ఖండించాల్సిన కనీస బాధ్యత ఉంది. game changer ఈ మూవీ బెనిఫిట్ షోలు అంటూ మధ్య అర్ధరాత్రి నుంచి స్టార్ట్ చేశారు. అసలు ఈ అర్ధరాత్రి నుంచి స్టార్ట్ చేసేటప్పుడు ఈ ఫ్యాన్స్ని వీళ్ళని అలౌ చేయొచ్చేమో కానీ ఈ యాంత్రికంగా సినిమా చూసేటటువంటి మేధావులు ఉంటారు చూడండి, క్రిటిక్స్, వాళ్ళని అలౌ చేయకపోతేనే బెటర్ అనిపిస్తుంది. వీళ్ళు ఆ నిద్రమత్తులో సినిమా చూసేసి ఏం బాగాలేదయా అని చెప్పి ఆ నిద్రమత్తులోనే ఒక రివ్యూ రాసేసి లేదా చేసేసి పడుకుంటారు. దాని ప్రభావంతో ఒక మంచి మంచి సినిమాలు కూడా మరుగున పడిపోతూ ఉన్నాయి. ఎవరిని క్రిటిసైజ్ చేయట్లా, కానీ సినిమా మాధ్యమం చాలా ప్రభావవంతమైనది. దాని ద్వారా వచ్చే అప్పుడప్పుడు గొప్ప మంచి సినిమాల్ని మనం జనాలకు దగ్గర చేయాలి తప్ప వాటిని ఇంకా దూరం దూరం చేసేస్తూ ఉంటే నెగిటివిటీ మాత్రమే హీరోయిజంగా చూపించేటటువంటి ట్రెండ్ ఇంకా ఇంకా కొనసాగుతూ ఉంటుంది. అప్పట్లో అంటే పాత సినిమాల్లో కూడా నెగిటివిటీ ఉన్న చిత్రాలు ఉన్నాయి, వక్రీకరణ చేసే చిత్రాలు ఉన్నాయి. కానీ ఈ పూరి జగన్నాథ్ ఇడియట్ అనే ఒక సినిమా వచ్చింది అప్పట్లో. అక్కడి నుంచి నెగిటివిటీ ఉన్నటువంటి, అంటే విలన్ లక్షణాలు ఉన్నటువంటి వాడు హీరో, దుర్మార్గంగా వ్యవహరించేవాడు, ఎథిక్స్ లేనివాడు హీరో. మొన్న పుష్ప టూ వరకు అదే. సో ఈ పద్ధతి ఎంతవరకు సరి? నేను చిన్న ఒక ఉదాహరణ చెప్పి గేమ్ చేంజర్ ఎందుకు చూడాలో విషయం చెప్తాను. ఈ మధ్య ఒక యాక్సిడెంట్ అయిందండి. మీరు రీల్స్లో వైరల్ అవుతున్నటువంటి వీడియోని చూసుండొచ్చు. ఆ యాక్సిడెంట్లో ఒక ఫ్యామిలీ బయటపడింది. బయటపడిన తర్వాత ఒక చిన్న పిల్లోడు, ఆ ఫ్యామిలీ మెంబర్స్లో ఒక చిన్న పిల్లోడు, పది సంవత్సరాలు ఉంటాయేమో, వాడు కొంచెం వాడి షర్టు మీద రక్తపు మరకలు ఉన్నాయి, వాడికి కూడా ఇక్కడ ఇక్కడ గాయాలు అయ్యాయి, రక్త రక్తపు మరకలు ఉన్నాయి. అక్కడ కొంతమంది వీడియోలు చేస్తూ ఉంటే ఆ వీడియోలకు ఆయన ఇచ్చినటువంటి ఫోజ్ ఏంటో తెలుసా? ఇలా ఇలా అని ఇలా కొడతారు. అంటే దాని అర్థం ఏంటంటే తగ్గేదేలే. ఏంటి, యాక్సిడెంట్ నుంచి ప్రాణాలతో బయటపడితే తగ్గేదేలేనా, భగవంతుడా అని అనుకోవడమో లేకపోతే ఒక రకమైనటువంటి షాక్లో ఉండాలి. కానీ తగ్గేదేలే, ఇంత పిల్లోడు. ఇది సినిమా చూపించే ప్రభావం. ఇక బాలీవుడ్ మాఫియా, ఈ మన తెలుగు ఏ సినిమా రంగం తీసుకోండి, అది ఎన్ని దారుణాతి దారుణాలకు ఒడిగట్టిందో మనందరికీ తెలిసిందే.
స్లో పాయిజన్ లాగా ఎన్నో ఎన్నో ఎక్కించింది జనాల్లోకి, ఎన్నో ఎన్నో మత మార్పిళ్లను కూడా నార్మలైజ్ చేయటం, మతాంతర వివాహాలు, అందులో కూడా హిందూ స్త్రీలను ఇతర మతాల వాళ్ళు పెళ్లి చేసుకోవడాన్ని నార్మలైజ్ చేయటం, ఇంకా చెప్పాలంటే బ్యూటిఫికేషన్ దానికి యాడ్ చేయటం, అలాంటి స్టోరీస్తో సినిమాలు చేయటం, చరిత్రను వక్రీకరించటం, మన చరిత్ర నిజం కాదని మనకే ఒప్పించేలాగా నొప్పించకుండా కథలు అల్లటం, ఇవన్నీ కూడా ఇండస్ట్రీ ద్వారా జరుగుతూ ఉంది. మొన్నటి వరకు మాఫియా ఏలింది బాలీవుడ్ని, ఇప్పటికది ఇప్పుడు ఆ మాఫియా సుప్తావస్థలో ఉంది, మళ్ళీ అది రావచ్చు. నెగిటివిటీ అనేది రాజ్యం ఏలుతున్న టైంలో పాజిటివిటీ వచ్చినప్పుడు, సమాజానికి ఉపయోగపడే చిత్రం వచ్చినప్పుడు we should accept. మనకేంటంటే ఈ పార్టీలు, సినిమా అభిమానులు, వాళ్ళ మధ్య రైవలరీసు, వీటిని బేస్ చేసుకొని వీటిని బేస్ చేసుకొని మన వ్యక్తిగత కక్షల్లాగా, మన వ్యక్తిగత ఇంట్రెస్ట్లాగా మాట్లాడుకోవటం, సోషల్ మీడియాలో దాన్ని షేర్ చేసుకోవటం జరుగుతూ ఉంది. ఇక్కడ game changer సినిమా రిలీజ్ తర్వాత కూడా అదే జరుగుతుంది. కావాలని ఒక పార్టీ, ఆ పార్టీకి సంబంధించిన అభిమానులు దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు గేమ్ చేంజర్ పైన. కానీ అంత దుర్మార్గంగా ఉందా సినిమా? చూడడానికి అంత కష్టంగా ఉందా? లేనే లేదు. ఓవరాల్గా మూవీ చూసుకుంటే బాగుంది. ఈ సంక్రాంతికి ఇలాంటి సినిమాలు రావడం కూడా మంచిదే. ఎక్కడ డూప్ ఫైట్స్ లేవు, అంటే గాల్లో ఎగిరే ఫైట్స్ లేవు, అర్థం పర్థం లేని ఎలివేషన్స్ లేవు. అఫ్కోర్స్ కొన్ని నెగిటివ్ పాయింట్స్ ఉన్నాయి సినిమా పరంగా, అవి కూడా మాట్లాడతాను. ఈ సినిమా ఎందుకు చూడాలి అనే విషయం చెప్తాను చూడండి. రాజకీయం, రాజకీయ నాయకులు వీళ్ళు ఏ విధంగా దుర్మార్గంగా వ్యవహరిస్తూ ఉన్నారు అనేది మనకు తెలిసిన విషయమే. కానీ ఇంకా స్పష్టంగా ఈ సినిమా ద్వారా మనకు తెలుస్తుంది. శంకర్ అనే దర్శకుడు ఎప్పుడు కూడా సామాజిక అంశాల మీద తనదైన శైలిలో కథనాల్ని తెరకెక్కిస్తూ ఉంటారు. అదేవిధంగా ఈ సినిమాలో కూడా ఆయన తన శైలిని ఇంప్లిమెంట్ చేశారు. ram charan వందకి రెండు వందల శాతం దానికి న్యాయం చేశాడు. Not only ram charan, ప్రతి ఒక్క పాత్రధారి ఇందులో చక్కగా నటించాడు. ఈ చిత్రానికి అయిన ఖర్చు, రావాల్సినటువంటి రిటర్న్స్, వీటి మీద డిపెండ్ అయ్యి అది హిట్టా ఫట్టా అని మాట్లాడుకోవడానికి నేను ఇక్కడికి రాలేదు. ఈ సినిమా నా దృష్టిలో హిట్. ఎందుకో చెప్తాను చూడండి. రాజకీయ రాజకీయ నాయకులు అని అన్నాను కదా, వీళ్ళు వేలిముద్రగాళ్ళు. ఎవరిని ప్రభావితం చేస్తారు? చదువుకొని ఉద్యోగం చేస్తున్నటువంటి అధికారులు. వాళ్ళని రూల్ చేస్తారు, ఏ రే రే అంతు తెలుస్తా అని. పోనీ ఏమైనా నిజాయితీగా రూల్ చేస్తారా? లేదు. వీళ్ళ బొక్కసాల్లోకి అవినీతి సామ్రాజ్యం అంతా లోపలికి వెళ్ళడానికి, అవినీతి ధనం అంతా లోపలికి వెళ్ళడానికి వాళ్ళని వాడుకుంటారు.
పైకి మాత్రం విపరీతమైనటువంటి నటన కనబరుస్తారు, కానీ ఏం చేస్తారు వీళ్ళు? పైకి మంచి, లోపలంతా కూడా అవినీతి. అదే ఇక్కడ ఈ ఈ సినిమా ద్వారా మనకి కనిపిస్తూ ఉంది. తెలుగునాట చూస్తూ ఉన్నాగా రేషన్ బియ్యం కూడా వదలకుండా స్కామ్ జరిగిందని. అదే అదే కథ అలాంటి కొన్ని కొన్ని రిఫ్లెక్ట్ అవుతూ ఉంటాయి. ఇది ప్రతి ప్రతి రాష్ట్రంలో కూడా జరుగుతూ ఉంది. ఇది బయటపడితే దొంగ, బయటపడకపోతే దొర అన్నట్లుగా మనం ఇక్కడ గమనించాలి. రేషన్ బియ్యం అవి ఏ విధంగా కల్తీ చేస్తున్నారు, అక్రమంగా తరలిస్తున్నారు. అలాగే మాల్స్ మాల్స్కి ఎవరు అప్రూవల్ ఇస్తున్నారు, అసలు వాళ్ళు నియమ నిబంధనలకి అనుగుణంగా నిర్మిస్తున్నారా, వాటి గురించి కానీ, కాలేజీ వాతావరణంలో గంజాయి దాంతో అంటే డ్రగ్స్ డ్రగ్స్కి ఏ విధంగా యువత, ముఖ్యంగా కాలేజీల్లో కూడా ఈ డ్రగ్స్ హల్చల్ చేస్తూ ఉన్నాయి, నెక్స్ట్ జనరేషన్ని ప్రమాదంలో పడేస్తూ ఉన్నాయి. ఈ అంశాన్ని స్పృశించి చెప్పే నాథుడే లేడాయే. కానీ ఈ సినిమాలో చెప్పారు, ఒక ఐఏఎస్ తలుచుకుంటే, ఒక కలెక్టర్ తలుచుకుంటే ఎన్ని ఎన్ని మార్పులు చేయవచ్చో, అతనికి ఫ్రీడమ్ ఇస్తే ఎన్ని సంస్కరణలు చేయవచ్చో మనకు అర్థమవుతుంది. ఒక కలెక్టర్కి ఇన్ని అధికారాలు ఉంటాయా, అతడు తలుచుకుంటే ఇంత మంచి జరుగుతుందా అనేది కూడా తెలియని వారికి తెలుస్తుంది. కానీ దౌర్భాగ్యకరమైన విషయం, రాజకీయం అనే ఒక భూతం ఈ ప్రమాదాన్ని ఇంకా ఇంకా పెంచేస్తూ, అధికారుల యొక్క పనితనాన్ని డోలాయమానంలో పడేస్తూ, వాళ్ళని నిర్వీర్యం చేస్తూ ఉన్నది రియల్ లైఫ్లో. ఈవెన్ ఇన్ రియల్ లైఫ్ అంటే ఈ గేమ్ చేంజర్ అనే సినిమాలో కూడా అలాంటి ఒక పాత్రధారికి, ఒక ఐఏఎస్ ఆఫీసర్ అయినటువంటి రామ్ చరణ్కి మధ్య జరుగుతున్నటువంటి యుద్ధమే ఈ సినిమా అంతా కూడా. ఇంటర్వెల్ బ్యాంక్ కానీ, క్లైమాక్స్ కానీ అన్నీ కూడా ఒకరిని ఒకరు డామినేట్ చేస్తూ అన్నట్లుగా పాత్రలు మనకు కనిపిస్తూ ఉంటాయి పెర్ఫార్మెన్స్లో. సో నేను చెప్పినట్లుగా ఏ రంగం అవినీతికి అతీతం కాదండి. అన్ని రంగాల్లో కూడా ఒక ఒక దుర్మార్గంగా ఇవన్నీ కూడా పెనవేసుకుని ఉన్నాయి. వాటిని ఎలివేట్ చేస్తూ, వాటి మీద స్ట్రైకులు చేస్తూ ఒక ఐఏఎస్ ఆఫీసర్ పాత్రధారి ముందుకు వెళ్తూ ఉంటాడు. అతడిలో కోపం అనేది ఉంటుంది. ఆ కోపాన్ని అణుచుకోవడానికి హీరోయిన్ పాత్ర ద్వారా ట్రై చేస్తాడు. హీరోయిన్ పాత్ర ప్రభావంతో కోపాన్ని ఛానలైజ్ చేసి మంచికి ఉపయోగించాలనుకుంటాడు. ఇవన్నీ కూడా మనకి చిత్రంలో కనిపిస్తాయండి. అంతేకాదు, అక్రమ ఇసుక అదంతా కూడా ఎలా ఉంటుందో టచ్ చేసి చూపించారు. సినిమాలో మరొక పాత్ర అయినటువంటి అంజలి, మన తెలుగు అమ్మాయి, అంటే తెలుగునాట కంటే తమిళనాట ఎక్కువగా అవకాశాలు దక్కించుకున్నటువంటి తెలుగు అమ్మాయి. ఆవిడని చూస్తే భలే పెర్ఫార్మెన్స్ చేశారు కదా, ఇలాంటి వాళ్ళకి కదా అవకాశం ఇవ్వాలనిపిస్తుంది. కానీ మన కర్మ అంజలి లాంటి వాళ్ళకి కాదు. ఎవరికి ఇస్తారో మీకు తెలుసు కదా. అంజలి అయితే చాలా బాగా నటించారు. ఇక ram charan గురించి ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. యాజ్ ఏ ఐఏఎస్ ఆఫీసర్గా, ఒక రైతుగా అద్భుతంగా నటించాడు.
మనకి రంగస్థలం పెర్ఫార్మెన్స్ మళ్ళీ గుర్తుకొస్తుంది. శ్రీకాంత్ పాత్ర కూడా చాలా బాగుంటుంది. అన్నిటికంటే మించి ఎస్జే సూర్య నటన కూడా మనల్ని ఆద్యంతం రక్తి కట్టిస్తుంది. ram charan యాజ్ అప్పన్న మనల్ని ఏడ్పించేస్తాడు. ఇన్ని అంశాలు ఉన్నటువంటి సినిమా మీద నెగిటివిటీ ప్రచారం చేయడం నాకు నచ్చలేదు పర్సనల్గా. నాకు కాన్సెప్చువల్ అండ్ మెసేజ్ ఓరియంటెడ్ చిత్రాలంటే ఇష్టం. అలాగని చెప్పేసి బోర్ కొట్టేలా తీస్తే నేను దాన్ని యాక్సెప్ట్ చేయలేను. ఈ సినిమా మరీ అంత దారుణంగా ఏమీ లేదు. మరి ఏమి ఏ విషయాలు మనకి నచ్చవు అంటే నాకు పర్సనల్గా ఈ తమన్ అనే మ్యూజిక్ డైరెక్టర్ ఇచ్చినటువంటి మ్యూజిక్ ఈ సినిమాకి అత్యంత వరస్ట్గా ఉందని చెప్పుకోవచ్చు. ఆ పాటలేంటో, ఆ మ్యూజిక్ ఏంటో అతనికే తెలియాలి. అది కొన్నాళ్ళు ఆయన్ని సినిమాలకి అవాయిడ్ చేస్తే బెటర్ ఏమో. ఈ సునీల్ పాత్ర కూడా సినిమా మొత్తం మీద చాలా ఏదో వెరైటీ అని ఆ క్యారెక్టర్ డిజైన్ చేశారు కానీ చిరాగ్గా ఉంటుంది సైడ్ నుంచి నడవటం అనేది. అంజలి పాత్ర కూడా అంత బాగా ఆవిడ నటించినప్పుడు ఆవిడని కూడా ఒక సైడ్కి చూసేలాగా, అంటే విభిన్నంగా కనిపించాలని చెప్పేసి శంకర్ మార్కు ఆలోచన విధానం అది ఇప్పుడు వర్కౌట్ అవ్వలేదు ఈ విషయంలో. అన్నీ సహజంగా ఉన్నాయి, పెద్ద పెద్ద ఎలివేషన్స్ అంటే డూప్లికేట్ ఎలివేషన్స్ ఏమీ లేవు, సహజంగా ఉన్నాయి. ఒక ఐఏఎస్ ఆఫీసర్ తలుచుకుంటే దేశం మారుతుంది అనే విషయాన్ని స్పష్టంగా చెప్పగలిగాడు ram charan. ఆ కథని తన నటన ద్వారా జనాల్లోకి తీసుకువెళ్ళగలిగాడు. చివరాఖరిగా ఒక పాయింట్ చెప్తానండి. ఆరెంజ్ అనే సినిమా వచ్చింది. ఆరెంజ్ అనే సినిమా వచ్చినప్పుడు కూడా ఇలాగే ఏం సినిమారా ఇది అన్నారు. మన రీ రిలీజ్ టైంలో ఇంత మంచి సినిమాని ఫ్లాప్ చేశామా అన్నారు. ఎన్నో సినిమాలు క్రిటిక్స్ నచ్చనివి సూపర్ హిట్ అయ్యాయి. వాళ్ళ పర్సనల్ ఒపీనియన్స్ అయిపోవు ఇవి. చాలామంది అంటారు వాళ్ళ పర్సనల్ ఒపీనియన్స్ అని, కానీ కానీ కాదు, చాలామంది ఈ క్రిటిక్స్ని ఫాలో అయ్యి వాళ్ళు ఎస్ అంటే టికెట్స్ బుక్ చేస్తారు, నో అంటే టికెట్స్ బుక్ చేయరు. పైగా ఈ సినిమాల్లో అంటే ఈ సినిమా తారల మధ్య ఉన్నటువంటి రైవలరీ కూడా మనం చూస్తూ ఉన్నాం. అల్లు అర్జున్ వర్సెస్ ram charan, లేకపోతే mega family versus Allu family, ఇవంతా కూడా మనం చూస్తూ ఉన్నాం. అది కూడా ఆ ఆ ఇండస్ట్రీకి అండ్ ఇక్కడ మనకి ఏం యూజ్ లేదు ఆ దాని మీద మాట్లాడుకోవడం. ఇంకొన్ని అంశాల మీద మాట్లాడాలని ఉంది, బట్ టాపిక్ డైవర్ట్ అవ్వకూడదు కాబట్టి చెప్తున్నాను. గేమ్ చేంజర్ సినిమాని చూడొచ్చు. ఈ సినిమా మొదటి భాగం చాలా బాగుంటుంది, రెండో భాగం అక్కడక్కడ ల్యాగ్ అనిపించిన మనం చూడొచ్చు. ఓవరాల్గా చిత్రం బాగుంది. పాటలు, మ్యూజిక్ ఇవన్నీ కూడా అవి లేకపోయినా ఈ సినిమా బాగుండేది. అవి ఉండటం వల్ల కొంచెం డిసప్పాయింట్మెంట్. ముఖ్యంగా ఈ తమన్ మ్యూజిక్ అయితే వర్స్ట్ అండ్ వర్స్ట్. అక్కడక్కడ కొంచెం శంకర్ పనితీరు కూడా మారాల్సిన అవసరం ఉంది. ram charan తన నటనతో ఈ సినిమాని వన్ మ్యాన్ ఆర్మీ లాగా నడిపించాడని చెప్పుకోవచ్చు. That's it, that's all for now.